ప్రాణం పోయినా సరే మేష రాశి వారు జనవరి నెల 8, 9, 10 తేదీల్లో ఈ ఒక్క వస్తువును ఎవ్వరికీ ఇవ్వకండి. కాదు అని ఇస్తే మిమ్మల్ని ఎవ్వరూ కాపాడలేరు. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. అయితే మేషరాశి వారి యొక్క స్వభావాన్ని మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారు ఎంతో చురుగ్గా ఉంటారు. ఏ పని చేయాలనుకున్నా కూడా ముందు పూర్తి చేసేంత వరకు కూడా నిద్రపోని మనస్తత్వం ఉంటుంది. కొంచెం కంగారు హడావిడి అనేది ఎక్కువగానే ఉంటుంది. ఏ పని కూడా పెండింగ్ ఉంటే అస్సలు ఒప్పుకోరు. అలానే ఈ రాశివారు ఏదైనా ఒక విషయంలో నిర్ణయం తీసుకోవాలంటే దానికి మాత్రం ఎంతగానో ఆలోచిస్తారు. చర స్వభావ రాశి కాబట్టి ఊగిసలాడే మనస్తత్వం అధికంగానే కనిపిస్తుంది. ఇతరుల మాటలకు త్వరగా ఇన్ఫ్లుయెన్స్ అయిపోతూ ఉంటారు. ఈ రాశి వారికి బగబగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి కోపం అనేది అధికంగా ఉంటుంది. చిన్న చిన్న విషయాలకు కూడా కోప్పడిపోతూ ఉంటారు. వీరి కోపం కారణంగా వీరు ఇష్టపడేటువంటి వ్యక్తులను కూడా దూరం చేసుకున్న సందర్భాలు ఉన్నాయి. వీరు ఎంత మంచిగా ఉన్నప్పటికీ కోపం వల్ల ఇతరులకు వీరు చెడ్డగా కనిపిస్తారు. కాబట్టి కొంచెం కోపాన్ని తగ్గించుకోవడం మంచిది. రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులకి వ్యాపార విషయంలో అనుకూలమైన మార్పులు కనిపిస్తున్నాయి. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, లేకపోతే ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలు అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అటువంటివన్నీ కూడా బాగానే అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. వ్యాపారంలో దినదిన అభివృద్ధి అయితే కనిపిస్తుంది. అలానే వ్యాపార పరంగా మీరు తీసుకునేటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అనుకున్న విధంగా సఫలమవుతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశి వారికి ఈ మాసంలో ఒత్తిడి కొంచెం పెరిగిపోయే అవకాశం కనిపిస్తుంది. ఇంట్లో చిన్న చిన్న సమస్యలు అనేవి పెరగటం వల్ల వాటి గురించి మీరు ఎక్కువగా ఆలోచిస్తూ సమయాన్ని వృధా చేసుకుంటూ బాధపడుతూ ఉంటారు. అయితే సమస్యల గురించి ఎంత తక్కువగా ఆలోచిస్తే అంత మంచిదని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి ఎవరైనా తమల్ని కంట్రోల్ చేస్తున్నా లేకపోతే ఒకరి దగ్గర తగ్గి ఉండాలన్నా అస్సలు నచ్చదు. సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఎలాంటి పరిస్థితిలో కూడా తన ఆత్మగౌరవాన్ని అయితే అస్సలు విడిచిపెట్టరు. అలానే తనని తాను నమ్ముకుంటారు. ఎప్పుడూ కూడా ఎవరి మీద ఆధారపడాలని అనుకోరు. ఏదైనా పని ఇతరులను అడిగినప్పుడు వారు చేయలేనట్లయితే చాలా బాధపడతారు. ఆ కోపంతో ఇక మరలా వారిని ఎటువంటి సహాయాలు అడగరు. అలానే ఆ పని తానే చేసేసుకోవాలని అనుకుంటారు.
అయితే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. విద్య పరంగా దృష్టి పెట్టలేకపోతూ ఉంటారు. అలానే విద్యార్థులు కెరియర్కి సంబంధించి కూడా ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉంటారు. ఈ మాసంలో విద్య విషయంలో మీకు ఒత్తిడి పెరిగే అవకాశం కనిపిస్తుంది. అలానే నిర్ణయాల పరంగా కూడా ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ నిర్ణయం తీసుకుంటే ఏ విధంగా జరుగుతుందని సతమత పడిపోతూ ఉంటారు. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులకి ఈ మాసం కొంచెం మిశ్రమంగా ఉండబోతుంది. అలానే ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్య విషయంలో మాత్రం జాగ్రత్తగా అయితే ఉండండి. ఆరోగ్యపరంగా దాదాపు 3 నెలల వరకు కూడా మీకు కొంచెం మిశ్రమంగానే ఉండబోతుంది. చిన్న చిన్న సమస్యలే ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ప్రయాణాలు చేసే సమయంలో కానీ లేదా రోజువారీ పనులు చేసే సమయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. శరీరానికి అనుకోకుండా పెద్ద పెద్ద గాయాలు తగిలే అవకాశం కూడా అధికంగానే కనిపిస్తుంది. ఆరోగ్య విషయంలో అనుకూలమైన ఫలితాల కొరకు మంగళవారం రోజు 9 సార్లు కుంకుమతో మానసాదేవిని కనుక పూజించుకున్నట్లయితే ఆరోగ్యపరంగా చాలా వరకు కూడా మీరు మెరుగైన ఫలితాలు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం ఈ రాశి వారికి నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతుంది. ఎవరైతే నిరుద్యోగస్తులు ఉద్యోగాలకి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలు అనుకూలించడం, మీరు కోరుకున్న ప్రదేశాల్లో ఉద్యోగాలు అనేవి రావటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఉద్యోగ పరంగా పై స్థాయి అధికారులతో మంచి సంబంధాలు ఉంటాయి. మీరు పడ్డటువంటి కష్టానికి కూడా తగిన గుర్తింపు అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే ఈ రాశివారు ఎంతో కాలంగా చేయాలనుకున్నటువంటి కొన్ని పనులు ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రం ఈ సమయంలో పూర్తి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కొత్త కొత్త విషయాలు నేర్చుకోవాలనుకుంటారు. స్త్రీలు సౌందర్యానికి సంబంధించిన విషయాలపై ఎక్కువగా ఆసక్తి చూపిస్తూ ఉంటారు. చర్మ సంబంధిత వ్యాధులు, మొటిమలు ఇటువంటివన్నీ మాసంలో కొంచెం ఎక్కువగానే ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే మేష రాశి వారికి ఈ మాసం అంటే జనవరి నెలలో 8, 9, 10 తేదీల్లో మీరు ఒక వస్తువుని అయితే అసలు ఇంటి నుండి బయట ఇవ్వకండి. ఈ వస్తువు కనుక మీ ఇంటి నుండి బయటకు వెళ్ళినట్లయితే ఇక మీకు కష్టాలు అనేవి మీరు కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కొన్ని వస్తువులు అనేవి మనం కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో ఇంటి నుండి బయటకు ఇవ్వకూడదు. ఈ విధంగా కనుక ఇచ్చినట్లయితే మన ఇంట్లో ఉన్నటువంటి ఐశ్వర్యాన్ని కానీ అదృష్టాన్ని కానీ మన చేతులారా బయటకు ఇచ్చేసినట్టే. ఐశ్వర్యం అదృష్టం అంటే సాక్షాత్తు లక్ష్మీ అమ్మవారు. లక్ష్మీ అమ్మవారికి ఇష్టమైన కొన్ని ప్రీతికరమైన వస్తువులు మనం తెలుసో తెలియకో ఇతరులకు ఇస్తూ ఉంటాం. సాధారణంగా అమ్మవారికి సుగంధం అన్నా, అలానే తీపి పదార్థాలన్నా, బంగారపు ఆభరణాలన్నా చాలా ఇష్టం. బంగారం అంటే సాక్షాత్తు లక్ష్మీదేవిగా చెప్పుకుంటాం. ఈ 3 రోజుల్లో కూడా మీరు ఆభరణాలు ఎవ్వరికి ఇవ్వకండి. చాలామంది ఇరుగు పొరుగు వారికి ఆభరణాలు ఇస్తూ ఉంటారు, అలా చేయకండి. వంటింట్లో కూడా సుగంధానికి సంబంధించిన వస్తువులు అయితే ఉంటాయి. యాలికలు, లవంగాలు ఇవన్నీ కూడా సుగంధాలకు సంబంధించి ఉంటాయి. వీటిని కూడా మనం తెలిసి తెలియక ఇరుగు పొరుగు వారికి బదులు కింద ఇచ్చినట్లయితే కష్టాలు అయితే కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఈ వస్తువులు మాత్రం ఈ 3 తేదీల్లో ఇవ్వకండి.
ఇచ్చినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి అమ్మవారిని మీరే బయటకు పంపినట్టు అవుతుంది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ పరంగా మీరు అనుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎంతో కాలంగా పెండింగ్లో పడిపోయినటువంటి పనులు ఏవైతే ఉన్నాయో వాటిని పూర్తి చేయడానికి ఈ మాసంలో ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఒకప్పుడు మిమ్మల్ని అవమానించిన వ్యక్తులకి తగిన గుణపాఠాన్ని అయితే చెప్తారు. కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే దాంపత్య జీవితంలో అనుకూలత కనిపిస్తుంది. దంపతులిద్దరూ కూడా ఎంతో అన్యోన్యంగా ఉంటారు. నూతన పరిచయాలకి ఎక్కువగా ఆకర్షితులు అవి వాటి వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం ఉంది. కాబట్టి నూతన పరిచయాల విషయంలో మాత్రం జాగ్రత్త పాటించుకోవడం మంచిది. అలానే మేషరాశికి సంబంధించిన వారు చేసేటువంటి దూర ప్రాంత ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రయాణ విషయాలన్నీ అనుకూలిస్తాయి, కానీ వాహన ప్రమాదాలు కానీ గాయాలు కానీ జరిగే అవకాశం కనిపిస్తుంది. బయటకు వెళ్ళేవారు తోడుగా వెల్లుల్లిపాయను తీసుకొని వెళ్ళినట్లయితే ఇటువంటి ప్రమాదాల నుండి బయటపడతారు. వివాహ విషయాల్లో శుభవార్తలు అయితే వింటారు. ఎంతో కాలంగా చేస్తున్నటువంటి వివాహ ప్రయత్నాలు అయితే సఫలీకృతం అవుతాయి. అలానే గృహ నిర్మాణాలు కానీ మార్పులకి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఎదురవుతాయి. కానీ మీరు అనుకున్న విధంగా చివరికి గృహ నిర్మాణాలు కానీ మార్పులు కానీ పూర్తవుతాయని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఆంజనేయ స్వామిని దర్శించుకోవడం, అలానే శివాలయ దర్శనం చేసుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.